Hello viewers, welcome to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో అన్నం, పుల్కా, చపాతీ, పరాఠా, నాన్, కుల్చా దేంతో అయినా తినగలిగే బోన్ సూప్ చూపిస్తున్నానండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ రెసిపీ చేయడానికి నేను పావు కేజీ బోన్స్ వాడుతున్నాను. మటన్ షాప్ వాళ్ళని అడిగితే కనుక సపరేట్గా బోన్స్ ఇవ్వమంటే ఇస్తారు వాళ్ళు. బోన్స్ని శుభ్రంగా కడిగి ఇలా కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో బోన్స్తో పాటు కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. మసాలా కోసం నేను పాత కాఫీ ఫిల్టర్ వాడుతున్నాను. ఇది కనుక మీ దగ్గర లేకపోతే పల్చటి తెల్లటి క్లాత్ తీసుకొని అందులో ఒక స్టార్ అనీసు, ఆరేడు లవంగాలు, ఒక స్పూన్ మిరియాలు, కొద్దిగా జాపత్రి, కొద్దిగా జాజికాయ, ఇలాచీ, దాల్చిన చెక్క, స్టోన్ ఫ్లవరు, కొద్దిగా సాజీరా వేసి లిడ్ పెట్టేయాలి. మీరు కనుక క్లాత్లో చేస్తుంటే గట్టిగా ముడి వేయండి. దీన్ని మసాలా పోట్లి అంటారు. ఈ మసాలాతో ఉన్న డబ్బా మీరు క్లాత్లో చేస్తుంటే ఆ మూత ఇందులో పెట్టి ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోయాలి. ఇలా మసాలా సపరేట్గా ముక్కలతో పాటు ఉడికించడం మూలాన ముక్కలకి మసాలా ఫ్లేవర్ రావడమే కాకుండా తినేప్పుడు పంటికి తగలకుండా ఉంటాయి. ఈ ముక్కలని ఎనిమిది లేదా తొమ్మిది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. పులుపు కోసం రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మీరు టమాటా వద్దనుకుంటే చింతపండు పులుసు కూడా పోయొచ్చు లైట్గా. మూడు నాలుగు పచ్చిమిరపకాయలని ఇలా నిలువుగా చీల్చి వేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, చిటికెడు పసుపు, తగినంత కారం వేసి టమాటాలు మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నం వాచిన గంజండి. ఇది రుచికి రుచి, చిక్కదనానికి చిక్కదనం ఇస్తుంది. మీ దగ్గర కనుక గంజి లేకపోతే కనుక మీరు ఆ మసాలా డబ్బాలో ఒక గుప్పెడు బియ్యం వేసుకోవచ్చు, అది కూడా చిక్కదనం ఇస్తుంది. లేదనుకుంటే ఒక స్పూన్ బియ్య పిండి నీళ్ళల్లో ఉండలు లేకుండా కలిపి అది కూడా వాడచ్చు. ముందు రోజు వార్చి ఫర్మెంట్ అయిన గంజి అయితే ఇంకా బాగుంటుందండి రుచి. మగ్గిన టమాటాల్లో గంజి పోయాలి. బోన్ సూప్ చేసుకోకపోయినా కూడా ఇదే చారులాగా అన్నంలో తినొచ్చు, చాలా రుచిగా ఉంటుంది. మీకు కనుక టమాటా ఇష్టం లేకపోతే చింతపండు పులుసు కొద్దిగా పోసి కూడా అన్నం గంజితో చారు చేసుకోవచ్చు. గంజి పోసిన తర్వాత ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు కూడా గంజితో టమాటా కానీ చింతపండు కానీ వేసి ఇలా చారు చేసుకోవచ్చు.
బోన్స్ ఉడికి కుక్కర్ చల్లారిన తర్వాత ఈ మసాలా డబ్బా లేదా మీరు మసాలా మూట కడితే కనుక ఆ మూటని తీసేసేసి బోన్స్ని మరుగుతున్న టమాటా చారులో వేయాలి. బోన్స్ టమాటాతో పాటు కనీసం ఒక ఐదు నిమిషాలన్నా ఉడకాలి. అలా ఉడకడం మూలాన టమాటా పులుపు బోన్స్కు పట్టి బోన్స్ నవిలేప్పుడు చాలా రుచిగా ఉంటాయి. అంటే పుల్ల పుల్లగా, కారం కారంగా. ఎలాగో ఆరేడు విజిల్స్ పెడతాం కాబట్టి మెత్తగా ఉంటాయి, నవలడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటాయి. బోన్స్ ఉడికేప్పుడు కొద్దిగా ఉప్పు వేసాం కాబట్టి రుచి చూసి తగ్గితే కనుక కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఒక స్పూను వేయించి పొడి చేసుకున్న ధనియాలు జీలకర్ర పొడి, కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసి స్టవ్ ఆర్పేయాలి. చూడండి, గంజి వేయడం వలన సూప్ ఎంత చిక్కగా అనిపిస్తుందో. ఈ గంజి వేయకపోతే మాత్రం మీకు నీళ్ళలాగా వస్తుంది. ఈ సూప్ చిక్కగా ఉంది కాబట్టి అన్నం, పూరి, చపాతీ, పుల్కా, నాన్, పరాఠా, కుల్చా దేంతోనైనా తినొచ్చు. ఈ రెసిపీ చేసుకోవడం చాలా ఈజీ, తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్లో చేసుకోవచ్చు. బోన్స్ కూడా మటన్ షాప్లో చాలా ఈజీగా తక్కువ రేటుకే దొరుకుతాయి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.